ఇప్పుడే బిర్యానీ తిన్నాం, మళ్ళీ స్వీట్ వేస్తే కొంచెం అరుగుతుందని. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. నేను వచ్చేసి కూరగాయలు కడుగుతున్నాను. కేజీ 60 రూపాయలు పచ్చిమిర్చి. మంటున్నాయంటే మంటలేవు ఏంటో. మీరు గిన నా ఛానల్కి లైక్ చేస్తే మీకు బిర్యానీ పెడతాం నా చేతులతో. పెట్టే టైం ఉంటే పెడతానులేండి, ఇప్పుడైతే నేనే తింటా. హాయ్ అండి, హలో అండి. కూరగాయలు చూస్తున్నారా? ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి నేను మా husband వెళ్ళి తీసుకొని వచ్చినాం అనమాట. ఇద్దరం పోయింటి మేము కూరగాయలకి. ఇన్ని కూరగాయలు చూడండి, యాడ ఇవెల్లా ఇంకా కడిగేసరికి యాసిరికి వచ్చింది. ఈ చిన్న చిన్న కట్టలు చూడండి, కట్టలు చూపిస్తాను మీకు. నన్ను ఒకసారి పెట్టి ఉండు మెంతాకు తెచ్చా అని పోయి తీసుకొచ్చినాడు. ఇవి మెంతాకు అంటారా? అసలు ఇంకా ఆకే రాలే, ఇవి మొలకలు. ఇవి పోయి మెంతాకు తెస్తానని ఇవి తెచ్చినాడు. ఇటు వేస్తాడు ఈ మనిషి. ఈ టమాటోస్ కేజీ 120 అంట, అర్ధ కేజీ తెచ్చుకున్నాము. ఇంకా చూసుకొని వాడుకోవాలా టమాటోస్. ఇంకా పచ్చిమిర్చి, గోంగూర ఇవెల్లా తెచ్చుకున్నాము అనమాట. ఇవెల్లా తెచ్చుకున్నాము. ఇప్పుడు గోవాకు చూసినారా? ఫ్రెష్గా ఉంది గోవాకు కూడా. రేపు గోవాకు పప్పు చేయాలా. Today vlog వచ్చి అంతా హడావిడిగా చర్చికి వెళ్ళేసి వచ్చినాము. మార్నింగ్ ఒక వ్లాగ్ తీసినాను, ఇది ఈవినింగ్ అనమాట. వర్షం పడుతుంది చూడండి. నేనే బ్యాక్ కెమెరా పెట్టి లైటింగ్ పెట్టి వీడియో తీసుకుంటాను. ఫ్రంట్ కెమెరా పెడదామంటే లైటింగ్ రావడం లేదనమాట. ఎట్టొచ్చిందో నాకు కూడా తెలియదు, వీడియో ఎట్టొస్తుందో మరి తెలియదు. ఇవల్ల మొత్తం కడిగేసి ఆరబెట్టాలన్నమాట. నేను మీతో మళ్ళీ మాట్లాడతా, బాయ్. కాదండి, ఎక్కడికన్నా కూరగాయలకి వెళ్ళినప్పుడు మా ఆయనమ్మడి నేను కూరగాయలకి వెళ్ళినాను అనుకో, అసలు బేరం ఆడనీకే ఉండదు, తనే బేరం ఆడతాడు. నేను ఏదన్నా తక్కువ తక్కువ అడిగితే మరీ అంత తీసేసినట్టు అడుగుతావు అంటాడు. మన దగ్గర ఉండే దాంట్లో మనం తీసుకోవాలి కదా, అంతే కదా. టమాటోస్ 70, అర్ధ కేజీ వచ్చి 70 రూపాయలు. ఇవి చూడు ఎన్ని టమాటోస్ ఉన్నాయో, మరి తక్కువ కదా. ఇవల్ల చూడండి, ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఈ కూరగాయలన్నీ కడుగుతున్నాను. ఇవి మట్టికాయ, ఇంకా చిక్కుడుకాయ, బెండకాయ, వంకాయ మూడు ఉన్నాయి. టమాటోస్ చాలా రేటు ఉన్నాయి కూరగాయలు అయితే. ఇవి ఇంకా గోవాకు చూడు మా ఆయన ఎంత తెచ్చినాడో. ఇంత గోవాకు నేను అసలు పెట్టను, ఒక కట్టని పెట్టేది. ఇంత గోవాకు ఏం చేయాలంగా చట్నీ చేయాలా. అది వచ్చేసి బీరకాయలు. టైం వచ్చేసి ఇంకా 7 అయిందండి, కడుగుతున్నాను. మంటలేవు. ఇంకా ఏంటికి మనం తీసుకోవడం ఇవి. వీడియో చూసే ముందు ఈవినింగ్ బ్లాగ్ ఉంటుంది ఇది. వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అండి. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంట్లోకి తెచ్చుకొని ఆరబెట్టుకోవాలంగా టైం వచ్చేసి 7 అయిందండి. చాలా లేట్ అయింది. మళ్ళీ ఏమన్నా వంట చేయాలా, ఇంకా అందరూ ఇంటికి వచ్చే టైం అయింది. ఇప్పుడు దబదబ అన్నీ ఆరబెట్టేసేయాలా.
నేను కనిపించాలా? కనిపిస్తానా?
కనపడుతున్నా.
ఇవి ఎప్పుడు ఆపుతాయో ఏంటో. ఫ్యాన్ కాస్ట్ పెడితే ఆపుతాయి. ఓకే అండి, ఇవంతా ఆరబెట్టేసినాను. ఇవి మొత్తం ఆరినాక ఇంకా వంట చేయాలి నేను. ఈరోజు సండే కదా, వంట చేసేసి ఇంకా ఏదన్నా చేయాలా కర్రీస్ అవి. ఇవి ఆరేసరికి చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఎక్కువ తేమ తేమ ఉన్నాయి ఇవంతా. ఇప్పుడే అంతా కింద ఒక క్లాత్ వేసి మొత్తం ఆరేటిన, మొత్తం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలా. దాంట్లో అది కడిగి పెట్టిన ఆల్రెడీ. ఇదనమాట ఇంకా నా పని. ఇంకా పనింది, వంట పనింది. చల్లగా ఉంది మళ్ళీ కూల్ కేక్ కాకుంటే. కూల్ కేకే మంచి అసలు ఇది. కూల్ కేకే బాబా మొగుడా.
దాన్ని హనీ కేక్ అంటారే.
నేను వేరేటి తీసుకురమ్మన్నా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బిర్యానీ తిని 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 బోర్ కొడుతుంది. ఇలాంటి కేక్ ట్రై చేయండి, బాగుంది. ఇప్పుడే తెప్పించుకున్నా మా ఆయనతో. లేదు, నేను ఊరో ఏంటి, నేను పోయి తెచ్చుకున్నా. ఆ మంచి పక్క ఉన్నాడు. షాప్ చూపిస్తా అనుకున్నా కానీ ఆడ అందరు ఉంటే నేను చూపిలే.
అది షాపు కాదు, బేకరీ అది.
చికెన్ లెగ్ పీస్ లా ఉంది రెడ్గా కదా. జింగిరి చిక్క జింగిరి చిక్క, నాకు కొంచెం. ఇప్పుడు ఒక పీస్ నాకు తినిపిస్తాడు. ఆ పెడతాడు, ఆ పెడతాడు, పెట్టు పెట్టు. కొంచెం దొంగ దొంగ దొరికాడు దొరికాడు. కూల్ కేకా ఇది?
Honey cake, cool cake కాదు.
హనీ కేకా? రెడ్గా బలందే, ఇటు పట్టుకో ఒకటి తినేసి వచ్చా. యావి తెమ్మంటే యావి తెచ్చినావు ఊరికే లెక్క బొక్క. ఓకే అండి, ఆల్మోస్ట్ ఇంకా బయట పని అంతా అయిపోయింది. ఇప్పుడు నేను తినాలి, ఆకలి అవుతుంది. ఈరోజు సండే కదా, ఇంకా కొంచెం బిర్యానీ ఉంది, కొంచెం పలావ్ ఉంది, కొంచెం గోంగూర చట్నీ ఉంది. మా ఆయన ఇప్పుడే రాడంట, అక్కడనే తినేసి వస్తాడంట. ఏదో ఫంక్షన్కి వెళ్ళినాడు, వాళ్ళ సార్ వాళ్ళ మరి ఫంక్షన్ వెళ్ళినాడంట, అక్కడనే తినేసి వస్తాడు. ఇంకొకటి, ఇంకా నేను మధ్యాహ్నం బిర్యానీ అని చెప్పినాను కదా, ఆ బిర్యానీ అంతా ఎక్కువ ఆయిల్ ఆయిల్ ఉంటుంది అనమాట. ఎక్కువ ఆయిల్ ఫుడ్ తింటే నాకు తెల్లారు చూస్తే ముఖం వాసిపోతుంది అనమాట. ఆయిల్ ఫుడ్ నాకు ఎక్కువ పడదండి, అందుకే నేను కొంచెం నా స్టైల్లో నేను కొంచెం కలర్ రైస్ అంటే ఇష్టం నాకు, కానీ బయటి ఫుడ్ బిర్యానీలో అవి ఇవి వేసి మసాలా ఎక్కువ వేస్తారు కదా, నాకైతే అస్సలు నచ్చదండి అది. నేను నా స్టైల్లో నేను ఏదో అల్లం కొత్తిమీర వేసుకొని కొంచెం దాల్చిన చెక్క వేసి చేసుకుంటాను, అదే నాకు ఇష్టము. ఇంకా బయటిది అంటే తినబుద్ధి కాదనమాట, తినను కూడా, కొంచెం వేసుకొని తినాలని అది చూపిస్తా మీకు. ఇది బయటిది అనమాట, చాలా ఎక్కువ నూనె ఉందండి చూడండి, మొత్తం కింద ఆయిల్ ఆయిల్ చూడు. ఇది తింటే ఇంకంతే. ఇదొద్దు. ఈ గోంగూర చట్నీ నేను చేసిన, పొద్దున్న చేసినది ఇది. ఇంకా ఈ పలావే బాగుంటుంది దీంట్లోకి. ఉంది అన్నము, ఇంకా ఆయన తినడంటే ఇప్పుడు నేను ఒకదానే. ఇంకా నిజంగా అంటే సూపర్ ఉంది, బాగా చేసిన నేను. బాయ్ అండి, టాటా, బాయ్ బాయ్.